వర్షాలు తగ్గి ఎండలు మొదలైతే గోదావరి తగ్గిపోతుంది, మరలా చూడలేమని నా స్టూడెంట్స్ నాతో అనడంతో గోదావరి చూడడానికి బయలుదేరాను. దారి మధ్యలో చిన్న కాలువ దగ్గర ఆపి ఒక్కసారి అందులో కాలు పెట్టి చూడండి అన్నారు. షాకింగ్ విషయం ఏంటంటే వేడి నీరు వస్తున్నాయి. కాలం ఏదైనా సరే నీరు ఎప్పుడు ఇలా వేడిగానే పారుతూ ఉంటాయంట. ఇక ముందుకు సాగగా గోదావరి వచ్చింది. ఇక వీళ్ళు నా ట్రైనీస్. ఇక్కడ చుట్టుపక్కల ఏవే ప్లేసెస్ ఉన్నాయో అన్నిటిని గురించి చెప్తూ మొత్తం తీసుకెళ్తామని చెప్పేసి అంటున్నారు. బట్ నాకు తెలిసి ఈ ఏటూరు నాగారంలో ఇదే ఫస్ట్ అండ్ లాస్ట్ ప్లేస్ అయి ఉండొచ్చేమో. ఇక గోదావరికి పక్కనే శివాలయం టెంపుల్ కూడా ఉంది. చాలా పెద్దగా ఉంది, చాలా బాగుంది కూడా. ఇక హైవే బ్రిడ్జ్ దగ్గరికి వెళ్దామని చెప్పేసి అన్నారు. సో బ్రిడ్జ్ నుంచి కూడా వ్యూ చూడడానికి చాలా బాగుంది. ప్రాంతం ఏదైనా, భాషా యాస ఏదైనా మనిషి మాత్రం మారడు అన్నది ఇక్కడ చాలా బాగా తెలుసుకున్నాను. Do follow for more videos.